హాయ్ అండి, మాకు ఈరోజు అయితే ఒక పార్సిల్ అయితే రావడం జరిగింది. ఈ పార్సిల్లో మనకి 1993 హైదరాబాద్ మింట్ కాయిన్ అయితే రావడం జరిగిందండి. ఒక బ్రదర్ మనకి పార్సిల్ వేయడం జరిగింది. 1993 హైదరాబాద్ మింట్ కాయిన్. ఈ కాయిన్ అయితే ఇప్పుడు మనం పార్సిల్ ఓపెన్ చేస్తున్నాను. ఇటు పెట్టు, ఇటు పెట్టు. ఈ కాయిన్ అయితే మనం ఇప్పుడు ఈ పార్సిల్ వచ్చిందండి. ఈ పార్సిల్ ఇప్పుడు నేను ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. వాళ్ళ దీనిలో అయితే ఇలా నీట్గా కాయిన్ని ప్యాక్ చేసి పంపించడం అయితే జరిగిందండి. చూసినట్లయితే ఈ కాయిన్ ఎదురా జూమ్ చేయం కదా అండి, కనిపించలేదా? కనిపిస్తుందా? 1993 హైదరాబాద్ మింటేనా? 1993 హైదరాబాద్ మింట్ కాయిన్ అండి ఇది. ఇక్కడ మీరు చూస్తున్నది 1993 హైదరాబాద్ మింట్ కాయిన్. ఈ కాయిన్ అయితే మనకి ఈ రోజున పార్సిల్ అయితే రావడం జరిగిందండి. ఈ కాయిన్ అయితే మనకి ఈరోజు పార్సిల్ రావడం జరిగింది. మీరు కూడా ఎవరైనా సరే మీకు మా మీద నమ్మకం ఉన్నట్లయితే మీ దగ్గర ఉన్న కాయిన్లు మాకు పార్సిల్ వేస్తే మీ కాయిన్ రాగానే మీకైతే మేము అమౌంట్ ఫోన్పే చేస్తామండి. ఎవరికైనా నమ్మకం ఉంటే, మా మీద నమ్మకం ఉంటే ఇలా పార్సిల్ వేయండి. మీ దగ్గర ఏమైనా రాగలిగితే మీరు నూజివీడు రండి. నూజివీడు రాలేని పక్షంలో మీ ఎవరి దగ్గరైనా ఇలాంటి రేర్ కాయిన్లు ఉన్నట్లయితే మీరు మాకు పార్సిల్ వేసినట్లయితే మీ కాయిన్ మాకు రాగానే మేమైతే మీకు ఫోన్పే అయితే చేయడం జరుగుతుందండి. Okay, thank you friend. Hi అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్, మా ఊరు నూజివీడు. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న కాయిన్ 1969 2 పైసే బాంబే మింట్ కాయిన్ అండి. ఇదైతే మాకు పార్సిల్ రావడం జరిగింది. ఈ పార్సిల్ని అయితే ఇప్పుడు మేము ఓపెన్ చేస్తున్నాం. Where is the coin? Okay.
హాయ్ అండి, ఈ కాయిన్ అయితే మాకు పార్సిల్ రావడం జరిగింది. ఈ పార్సిల్ ఈరోజే మేము రిసీవ్ చేసుకున్నాము. ఇక్కడ కాయిన్ కండిషన్ చూసినట్లయితే ఇక్కడ దీనిలో కాయిన్ కండిషన్ చూసినట్లయితే కాయిన్ నీట్గానే ఉంది. 1969 Bombay mint 2 paise coin. దీని రివర్స్ సైడ్ లైన్ కూడా మంచిగానే ఉంది. మీలో ఎవరి దగ్గరైనా సరే ఇలాంటి కాయిన్లు ఉన్నట్లయితే, ఇలాంటివి కానీ ఏమన్నా రేర్ కాయిన్లు ఉన్నట్లయితే మాకు మీరు పార్సిల్ వేసినట్లయితే, మీరు పార్సిల్ రాగానే మేము మీకైతే అమౌంట్ వేస్తామండి. ఈ కాయిన్ మనకి తోలేటి వెంకటేశ్వరరావు గారు పంపించడం జరిగిందండి. దీని వెయిట్ వచ్చి 1.1 గ్రామ్. దీని వెయిట్ వచ్చేసి 1 గ్రామ్ ఉందండి. ఇది ఒక రేర్ కాయిన్, 1969 2 పైసే బాంబే మింట్. ఇది ఒక రేర్ కాయిన్ అండి. మీ దగ్గర ఏవైనా సరే రేర్ కాయిన్లు ఉన్నట్లయితే మీరు మాకు పార్సిల్ వేసినట్లయితే మీ పార్సిల్ రాగానే మేము మీకైతే అమౌంట్ వేస్తామండి. Okay, thank you friends.